రాంబస్ మరి ఈ పాయింట్స్ మనము యొక్క వర్టిసెస్ అని వెరిఫై చేద్దాము వెరిఫై చేసిన తర్వాత దాని యొక్క రాంబస్ అయితే దాని యొక్క ఏరియా అవుట్ చేయాలి మరి వీటిని ఏ అనుకున్నాము ఏ బిసి ఈ విధంగా ఆర్డర్లో ఈ విధంగా తీసుకోవాలి క్లాక్ వైజ్ డైరెక్షన్ లో గానీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో కానీ అలా తీసుకుంటాం ఇక్కడ ఏ ఏజ్ వాట్ ఏజ్ త్రీ కాపా జీరో ఫోర్ కామా ఫైవ్ ఫోర్ కామా ఫైవ్ అండ్ సి మైనస్ వన్ కామా ఫోర్ అండ్ మైనస్ టూ కామా మైనస్ మరి ఇవి పారలోగ్రాఫ్ యొక్క వర్టిసెస్ అయితే మరి అన్ని సైడ్స్ లెన్స్ ఫైండ్అవుట్ చేస్తాము ఆల్ సైడ్స్ లెన్స్ ఈక్వల్ అయినాయి అనుకోండి దెన్ మేబీ ఛాన్స్ ఆఫ్ ఇట్ ఈస్ అరాంబస్ మేబీ అది స్క్వైర్ కూడా కావచ్చు మరి స్క్వైర్ అరాంబస్ అనే దాంట్లో మనం ఏం చేస్తాం ఏమంటే

फोर कामा फाइव एंड सी इज ऑफ माइनस वन कामा फोर एंड डी इज ऑफ माइनस टू कामा माइनस वन पर ये डिस्टेंस फार्मूला चुदा डिस्टेंस फार्मूला डिस्टेंस फार्मूला इज व्हाट स्क्वायर रूट ऑफ एक्स कोऑर्डिनेट्स डिफरेंस होल स्क्वायर ప్లస్ వై కోఆర్డినేట్స్ డిఫరెన్స్ హోల్ స్క్వేర్ టూ పాయింట్స్ లో ఈ విధంగా చేయాలన్నమాట యూనిట్స్ రైట్ ఇప్పుడు మరి వన్ బై వన్ ఫస్ట్ ఏబి లెంత్ ఫైండ్ అవుట్ చేద్దాం లెంత్ ఆఫ్ ఏబి ఏబి ఈక్వల్స్ టు స్క్వేర్ ఆఫ్ సిబి ఫోర్ మైనస్ త్రీ హోల్ స్క్వేర్ ఫోర్ మైనస్ త్రీ హోల్ స్క్వేర్ ప్లస్ 5 minus 0 whole square. 5 minus 0 whole square. Then that is 4 minus 3 into 1. 1 square is 1. Plus 5 minus 0 is 5. 5 square is 25. So which is root 26 units the length of EB. Similarly, next length of o, BC. Find out Length of BC. రాస్తావు నెగటివ్ నెంబర్ తీసేటప్పుడు ప్లస్ అవుతుంది ప్లస్ ఫైవ్ మైనస్ ఫోర్ ఇక్కడ మీరు ఆర్డర్ ఏదైనా తీసుకోవచ్చు ఫోర్ మైనస్ ఫైవ్ హోల్ అయినా ఫైవ్ మైనస్ వన్ హోల్ అయినా రెండు ఒకటేను ఎందుకంటే హోల్ స్క్వేర్ రాస్తున్నాం కాబట్టి నెగటివ్ అయినా కూడా పాజిటివ్ అయిపోతుంది సో ఫైవ్ మైనస్ ఫోర్ హోల్ స్క్వేర్ దెన్ उट स्क्ट मैन टू मैनस वन मैनस टू प्लस वन होल स्क्वायर ओके प्लस नेक्स्ट फोर मैनस वो इज इक्वल टू स्क्वायर रूट ऑफ़ प्लस वन अटे माइनस वन माइनस वन स्क्वायर स्क्वे प्लस वन अभी फोर प्लस वन फाइव फाइव हॉल यूनिट्स త్రీ మైనస్ ఆఫ్ మైనస్ టూ అంటే త్రీ ప్లస్ టూ హోల్ స్క్వేర్ ప్లస్ జీరో మైనస్ ఆఫ్ మైనస్ వన్ అంటే జీరో ప్లస్ వన్ హోల్ స్క్వేర్ విచ్క్వల్స్ టు స్క్వేర్ రూట్ ఆఫ్

లెంత్ ఆఫ్ డయాగ్నల్ ఏసీ లెంత్ ఆఫ్ డయాగనల్ ఏ ఏక్వల్స్ టు స్క్వేర్ రూట్ ఆఫ్ ఏసీ లెంత్ ఏమైతుంది త్రీ మైనస్ ఆఫ్ మైనస్ వన్ అంటే త్రీ ప్లస్ వన్ హోల్ స్క్వేర్ ప్లస్ జీరో మైనస్ ఫోర్ అనండి లేదంటే ఫోర్ మైనస్ జీరో అంతా ఒకటి फोर माइनस जीरो फोर स्क्वायर, व्हिच इज़ एसीजी क्वाल्स टू स्क्वायर रूट ऑफ़ थ्री प्लस वन फोर फोर स्क्वायर इस सिक्सटी प्लस फोर माइनस जीरा टा फोर स्क्वायर सिक्सटी टोटल हो एन्ड सिक्सटी सुनाई टू सिक्सटी सुनाई टू इनटू सिक्सटी इधर की स्क्वायर रूट कैलकुलेटेड से देयरफॉर एसीजी क्व యూనిట్స్ ఇప్పుడు లెంత్ ఆఫ్ డయాగ్నల్ డిసి లెంత్ ఆఫ్ డయాగ్నల్ సారీ బిడి బీడి లెంత్ ఇస్ ఈక్వల్స్ టు స్క్వేర్ రూట్ ఆఫ్ బీడి ఫోర్ మైనస్ ఆఫ్ మైనస్ టూ అంటే ఫోర్ ప్లస్ టూ హోల్ స్క్వేర్ ప్లస్ ఫైవ్ మైనస్ ఆఫ్ మైనస్ వన్ అంటే ఫైవ్ ప్లస్ వన్ హోల్ స్క్వేర్ సో బీడీ ఈక్వల్స్ టు స్క్వైర్ రూట్ ఆఫ్ ఫోర్ ప్లస్ టూ అంటే సిక్స్ సిక్స్ స్క్వేర్ అంటే థర్టీ సిక్స్ ప్లస్ ఫైవ్ ప్లస్ వన్ ఆల్సో సిక్స్ థర్టీ సిక్స్ టోటల్ ఎన్నిసార్ థర్టీ సిక్స్ ఉన్నాయి టూ థర్టీ సిక్స్ ఉన్నాయి కాబట్టి సిక్స్వైర్ రూట్ క్యాల్కులేట్ చేస్తే దేర్ ఫోర్ లెంగ్ బీడీ ఈక్వల్స్ టు థర్టీ సిక్స్ స్క్వైర్ రూట్ ఉంది కాబట్టి సిక్స్ అవుతుంది సిక్స్ రూట్ టూ యూనిట్ సో డయాగ్నల్స్ ఏమైనా क्वल दिस फॉ बट एक्वल एक्वल टू बीसीजल टू बीसीक् सी डीक्वल टू D A R B D, which is root twenty six units and diagonals diagonals are unequal. Unequal that is A C is not equal to B D. So the points. ద దర్టిసెస్ ఫామ్స్ దివెన్ వర్టిసెస్ వర్టిసెస్ ఫామ్స్ రాంబస్ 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 ను ఫార్మ్ చేస్తాయి మరి ఇప్పుడు నెక్స్ట్ ఇంకేం ఇఫ్ సో ఒకవేళ ఫామ్ చేస్తే ఫైండ్ ద ఏరియా ఆఫ్ ది రాంబర్స్ అన్నారు మరి దాని యొక్క ఏరియాను ఫైండ్ అవుట్ చేస్తాం చూడండి ఏరియా ఆఫ్ రాంబస్ ఏరియా ఏరియాంబస్ ఫార్ములా చూడండి హాఫ్ ఆఫ్ వన్ ఇంటూ డి టూ డి వన్ అంటే డయాగ్నల్ అని అంటున్నారు డయాగ్నల్ వన్ ఇంటూ డయాగ్నల్ టూ సో ఇక్కడ డయాగ్నల్స్ ఏమి ఏసి అండ్ బి వాటి యొక్క లెన్స్ మనం ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేస్తే దాని యొక్క ఏరియా తెలుస్తుంది చూడండి ఏసీ లెన్త్ ఎంత ఫోర్ టూ four root two units. B D लेते हैं तो six root two units. Substitution देंगे. Four root two into six root. Cancellation जाता. Then C two one is two two zero cancel होता थी. So two into six into root two into root एम तो दी root two whole square. Square root cancel होता थी. Then two six zero twelve into ట్వెల్వ్ టూ జార్ ట్వంటీ ఫోర్ స్క్వైర్ యూనిట్స్ అని రాయాలి ఏరియా కాబట్టి స్క్వైర్ యూనిట్స్ రాయాలి ఖచ్చితంగా మనం యూనిట్స్ కరెక్ట్ గా మెన్షన్ చేయాలి లేదంటే మనము హాఫ్ మార్క్ కోల్పోవడానికి అవకాశం ఉంది సో ఏరియా ఆఫ్ రాంబర్స్ ఈజ్ హౌ మచ్ ట్వంటీ ఫోర్ యూనిట్స్ ఈ విధంగా మనం చేసినట్టయితే వి విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను వీడియో కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగం అని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై